పునరుత్పాదక ఇంధన ప్రపంచానికి స్వాగతం. ఇక్కడ వినూత్న సాంకేతికత సమృద్ధిగా మరియు ఉచితంగా లభించే సూర్యుని శక్తిని ఉపయోగించుకుంటుంది. పునరుత్పాదక ఇంధనం పట్ల కస్టమర్ల ప్రాధాన్యతలో మార్పు సౌర విద్యుత్ వ్యవస్థలకు డిమాండ్ పెరగడానికి దారితీసింది. కాబట్టి, మీరు మీ అపార్ట్మెంట్ లేదా సాధారణ యుటిలిటీ కోసం పైకప్పు సౌర విద్యుత్ వ్యవస్థను వ్యవస్థాపించాలని ఆలోచిస్తుంటే, అది గొప్ప ఆలోచన. ఇది మీ విద్యుత్ బిల్లులను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా, స్థిరమైన భవిష్యత్తుకు దోహదపడటానికి ఇది ఒక అద్భుతమైన మార్గం కూడా. ఆఫ్ గ్రిడ్, ఆన్గ్రిడ్ మరియు హైబ్రిడ్ సోలార్ ఇన్వర్టర్ల లక్షణాలు మరియు పరిమితులను వేరుచేసే వివరణాత్మక సమాచారం ఇక్కడ ఉంది. ఈ రోజు, ఆఫ్ గ్రిడ్, ఆన్గ్రిడ్ మరియు హైబ్రిడ్ సోలార్ ఇన్వర్టర్ల మధ్య తేడాలను మనం వివరించబోతున్నాం. ప్రతి రకానికి దాని ప్రత్యేక లక్షణాలు, ప్రయోజనాలు మరియు పరిమితులు ఉన్నాయి. వీటిని మనం వివరంగా చర్చిస్తాము. ఆఫ్ గ్రిడ్ సోలార్ ఇన్వర్టర్లు స్టాండ్ అలోన్ ఇన్వర్టర్లు అని కూడా పిలుస్తారు. ఇవి మారుమూల ప్రాంతాలు లేదా తరచుగా విద్యుత్తు అంతరాయాలు ఉన్న ప్రాంతాల కోసం రూపొందించబడ్డాయి. అవి గ్రిడ్ నుండి స్వతంత్రంగా పనిచేస్తాయి మరియు లోడ్కు నేరుగా శక్తిని అందిస్తాయి. లక్షణాలు: ఆఫ్ గ్రిడ్ ఇన్వర్టర్లు గ్రిడ్ నుండి పూర్తి స్వయంప్రతిపత్తిని అందిస్తాయి. గ్రిడ్ అంతరాయాల సమయంలో ఆఫ్ గ్రిడ్ బ్యాకప్ శక్తిని అందించగలదు. ఆఫ్ గ్రిడ్ ఇన్వర్టర్లను రిమోట్ ఇళ్లు, క్యాబిన్లు మరియు రోమింగ్ వాహనాలు వంటి వివిధ అప్లికేషన్లలో ఉపయోగించవచ్చు. పరిమితులు: ఆఫ్ గ్రిడ్ ఇన్వర్టర్లు సాధారణంగా ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ల కంటే ఖరీదైనవి. ఆఫ్ గ్రిడ్ ఇన్వర్టర్లకు అదనపు శక్తిని నిల్వ చేయడానికి బ్యాటరీ బ్యాంక్ అవసరం. ఆఫ్ గ్రిడ్ ఇన్వర్టర్లు చిన్న వ్యవస్థల కోసం రూపొందించబడ్డాయి మరియు పెద్ద అప్లికేషన్లకు తగినవి కాకపోవచ్చు. గ్రిడ్ టై ఇన్వర్టర్లు అని కూడా పిలువబడే ఆన్గ్రిడ్ సోలార్ ఇన్వర్టర్లు గ్రిడ్తో కలిసి పనిచేయడానికి రూపొందించబడ్డాయి. అదనపు శక్తిని గ్రిడ్లోకి తిరిగి పంపి, పగటిపూట లోడ్కు శక్తిని అందిస్తాయి. లక్షణాలు: ఆన్గ్రిడ్ కోసం పీఎం సూర్యఘర్ పథకం వర్తిస్తుంది. ఆన్గ్రిడ్ ఇన్వర్టర్లు గ్రిడ్ ఫ్రీక్వెన్సీ మరియు వోల్టేజ్తో సమకాలీకరిస్తాయి. అవి నెట్ మీటరింగ్ను అందించగలవు, అదనపు శక్తిని గ్రిడ్కు తిరిగి విక్రయించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. ఆన్గ్రిడ్ ఇన్వర్టర్లు సాధారణంగా ఆఫ్ గ్రిడ్ ఇన్వర్టర్ల కంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నవి. పరిమితులు: ఆన్గ్రిడ్ ఇన్వర్టర్లు పనిచేయడానికి స్థిరమైన గ్రిడ్ కనెక్షన్ అవసరం. గ్రిడ్ అంతరాయాల సమయంలో అవి బ్యాకప్ శక్తిని అందించవు. ఆన్గ్రిడ్ ఇన్వర్టర్లు కఠినమైన గ్రిడ్ కనెక్షన్ నిబంధనలను పాటించాలి. హైబ్రిడ్ సోలార్ ఇన్వర్టర్లు ఆఫ్ గ్రిడ్ మరియు ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ల ప్రయోజనాలను మిళితం చేస్తాయి. అవి గ్రిడ్ టై మరియు ఆఫ్ గ్రిడ్ మోడ్లలో పనిచేయగలవు. అంతరాయాల సమయంలో బ్యాకప్ శక్తిని అందిస్తాయి మరియు అదనపు శక్తిని గ్రిడ్లోకి తిరిగి అందిస్తాయి. లక్షణాలు: హైబ్రిడ్ ఇన్వర్టర్లు ఆపరేషన్లో వశ్యతను అందిస్తాయి. ఆన్ గ్రిడ్ మరియు ఆఫ్ గ్రిడ్ మోడ్ల మధ్య మారడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి.
గ్రిడ్ అంతరాయాల సమయంలో హైబ్రిడ్ ఇన్వర్టర్లు బ్యాకప్ శక్తిని అందిస్తాయి. హైబ్రిడ్ ఇన్వర్టర్లు గ్రిడ్ ఫ్రీక్వెన్సీ మరియు వోల్టేజ్తో సమకాలీకరించగలవు. పరిమితులు: హైబ్రిడ్ ఇన్వర్టర్లు సాధారణంగా ఆన్-గ్రిడ్ ఇన్వర్టర్ల కంటే ఖరీదైనవి. సంక్లిష్టత: హైబ్రిడ్ ఇన్వర్టర్లకు మరింత సంక్లిష్టమైన సిస్టమ్ డిజైన్ మరియు ఇన్స్టాలేషన్ అవసరం. అదనపు శక్తిని నిల్వ చేయడానికి హైబ్రిడ్ ఇన్వర్టర్లకు బ్యాటరీ బ్యాంక్ అవసరం. సంగ్రహంగా చెప్పాలంటే, ప్రతి రకమైన సోలార్ ఇన్వర్టర్ దాని ప్రత్యేక లక్షణాలు, ప్రయోజనాలు మరియు పరిమితులను కలిగి ఉంటుంది. ఆఫ్-గ్రిడ్ ఇన్వర్టర్లు స్వయంప్రతిపత్తి మరియు బ్యాకప్ శక్తిని అందిస్తాయి. అయితే ఆన్-గ్రిడ్ ఇన్వర్టర్లు గ్రిడ్ సింక్రోనైజేషన్ మరియు నెట్ మీటరింగ్ను అందిస్తాయి. హైబ్రిడ్ ఇన్వర్టర్లు రెండింటి ప్రయోజనాలను మిళితం చేస్తాయి, వశ్యత మరియు బ్యాకప్ శక్తిని అందిస్తాయి. సోలార్ ఇన్వర్టర్ను ఎంచుకునేటప్పుడు, అత్యంత అనుకూలమైన ఎంపికను ఎంచుకోవడానికి మీ నిర్దిష్ట శక్తి అవసరాలు, బడ్జెట్ మరియు సిస్టమ్ అవసరాలను పరిగణించండి. P M Surya Ghar Muft Bijli Yojana on grid solar power సిస్టమ్లకు మాత్రమే వర్తిస్తుంది. మా దగ్గర అందుబాటులో ఉన్న మూడు రకాల సౌర విద్యుత్ వ్యవస్థలు ఇవే. మీ అవసరాన్ని బట్టి, మేము మీ సైట్ను తనిఖీ చేసి, మీ అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేస్తాము. ఈ వీడియో మీకు సమాచారంగా మరియు ఉపయోగకరంగా ఉందని మేము ఆశిస్తున్నాము. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే లేదా మరిన్ని సహాయం అవసరమైతే, దయచేసి తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు ఒకటి సున్నా రెండు ఎనిమిది నంబర్లో డాల్ఫిన్ కవరేజ్ సొల్యూషన్స్ను సంప్రదించడానికి వెనుకాడకండి.